పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథునియందలి ప్రియా దైవబిడ్డలారా, ఆగమనకాల రెండవ ఆదివార వాక్య ధ్యానాంశానికి అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నా. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము ఒకటో వచనం మొదలుకొని పదవ వచనం వరకు, రోమీయులకు రాసిన లేఖ పదిహేనవ అధ్యాయము నాలుగు నుంచి తొమ్మిది, మతాయి సువార్త మూడవ అధ్యాయము ఒకటి నుంచి పన్నెండవ వచనం వరకు. పరలోక రాజ్యము సమీపించినది, హృదయ పరివర్తనము చెందుడు అని పలికెను. మతాయి సువార్త మూడవ అధ్యాయము రెండవ వాక్యం. ప్రియా దైవబిడ్డలారా, ఈనాటి వాక్యాలు మన యొక్క జీవితాల్లో పాప జీవితాన్ని విడనాడి ప్రాయచిత్తపడుతూ దైవరాజ్యంలో భాగస్థులు కావడానికి సిద్ధపడాలని వాక్యం సెలవిస్తుంది. ఈనాడు వెలిగించే క్రొవ్వొత్తిని మనకి శాంతిని ప్రసాదించే క్రొవ్వొత్తిగా గుర్తిస్తూ ఉంటారు. దానిని బెత్లెహేము క్రొవ్వొత్తిగా తెలియజేస్తూ ఉంటారు. తల్లి మరియమ్మ గారు జోజప్ప గారి యొక్క ప్రయాణానికి గుర్తుగా దానిని మనకి గుర్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి వాక్యముల ద్వారా శాంతి సమాధానం గుర్తుగా ఉన్న ఆ యొక్క క్రొవ్వొత్తి ద్వారా మొదటి పట్టణంలో యెషయా ప్రవక్త పదకొండో అధ్యాయము ఆరో వాక్యం ద్వారా తెలియజేస్తున్నారు. తోడేలు గొర్రెపిల్లతో కలిసి జీవించును, చిరుతపులి మేకపిల్లతో కలిసి పరుండును, దూడ కొదమసింగము కలిసి మేయును, చిన్న బాలుడు వానితో వాని యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ తోలుకొని పోవును, ఆవు ఎలుగుబంటి కలిసి మేతమేయును, వాని పిల్లలు కలిసి పండుకొనును, సింహము ఎద్దువలే గడ్డి మేయును, చంటి బిడ్డడు త్రాచుపాము పుట్ట మీద ఆడుకొనును, పసిబిడ్డడు విషసర్పము బరిలో చేయి పట్టును అని వాక్యము సెలవిస్తుంది. అంటే సృష్టి ఆరంభంలో ఎటువంటి క్రూరత్వం లేదు. కానీ మానవుని యొక్క పాపము ద్వారా క్రూరత్వం అనేది జంతువులలో, మరి మానవునిలో కుట్రలు, కుతంత్రాలు, అసూయ, ద్వేషాలు ఏర్పడ్డాయి. వాటన్నిటిని కూడా తొలగించడానికి రాబోయే రాజు శాంతికరుడైన రాజు అని వాక్యాలు సెలవిస్తున్నాయి. అతను వచ్చినప్పుడు సృష్టి ఆరంభం ఎలా ఉందో అదే శాంతి సమాధానాలతో మానవునిలో మరియు జంతువులలో, ప్రకృతిలో ఉంటుందని దేవాదేవుడు గుర్తు చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి రెండవ పట్టణంలో రోమీయులకు రాసిన లేఖలో పరిశుద్ధ గ్రంథం ఎల్లప్పుడూ కూడా మనందరూ కూడా సహనాన్ని, ప్రోత్సాహం కోసం, నిరీక్షణ కోసం లిఖించబడినదని, కాబట్టి మనం సహనమునకు ప్రోత్సాహమునకు కర్తయగు దేవుడైన క్రీస్తు యేసును అనుసరించడం ద్వారా పరస్పరము ఎల్లప్పుడూ శాంతి సమాధానంతో జీవిస్తామని వాక్యాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యాలన్నీ కూడా మనకు బోధించేది ఏమిటయ్యా అంటే హృదయ పరివర్తన చెంది దేవుని యొక్క కృపకు పాత్రలయ్యే విధంగా మన యొక్క జీవితాన్ని కొనసాగిస్తే ఎల్లప్పుడూ దైవరాజ్యంలో దేవునికి ప్రియమైన బిడ్డలుగా సాక్షులుగా ఉంటామని గుర్తు చేస్తూ ఉన్నారు.
మరి ఈనాటి సువార్త పఠనంలో ఆనాడు ప్రవక్త ఏ విధముగా అయితే ప్రజలకు బోధనను ఏర్పాటు చేస్తూ ఉన్నారు, అదేవిధముగా మనందరికి కూడా అదే ఆ యొక్క బోధనను తెలియజేస్తూ ఉన్నారు. ఆ బోధనలో అందరినీ హెచ్చరిక చేస్తూ ఉన్నారు. మన ఇళ్లల్లో మన తల్లిదండ్రులు, గురువులు, మన పెద్దలు, మరి అన్నలు, అక్కలు పదే పదే చేసే చెడు పనులు చేయొద్దని గుర్తు చేస్తూ ఉంటారు. ఆ హెచ్చరికను గుర్తు చేస్తే ఆ దానివల్ల మనం తెలుసుకుని బహుశా జీవితాన్ని బాగు చేసుకుంటామేనని వారి యొక్క ఆశ. అదేవిధముగా ప్రవక్తల సహితము దేవుని ప్రజలు చెడు మార్గం నుంచి మంచి మార్గం నడుస్తారని పదే పదే వారి యొక్క ప్రబోధన ద్వారా గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో బాప్తిస్ యోహాను గారు సహితము ఆనాడు ప్రజలకి మీరు హృదయ పరివర్తనకు తగిన విధముగా మంచి పనులు చేయండి, అంటే లేని వారికి ఇవ్వండి, పేదలను ఆదుకోండి, మీ స్వార్థ బుద్ధితో కాకుండా నిస్వార్థ జీవితాన్ని జీవించడానికి ప్రయత్నాలు చేయండి అని గుర్తు చేస్తూ ఉన్నారు. ఆ యొక్క ఆఖరి తీర్పు రోజున ప్రభైన దేవాదేవుడు కుడివైపున ఉన్న వారితో ఇవన్నీ కూడా నాకు చేశారని, ఎడమవైపున్న వారితో ఇవన్నీ ఎవరికి చేయపోతే నాకు చేయనట్టే అని గుర్తు చేస్తున్నారు. కాబట్టి ఆ రోజు కోసమై మనం ప్రతినిత్యం అవసరమైన వారిని ఆదుకుంటూ దేవుని యొక్క కృపకు పాత్రలయ్యే విధముగా భగవంతుని ప్రార్థన చేద్దాం. మరీ ముఖ్యంగా మన యొక్క జీవిత విధానంలో గర్వంతో విర్రవీగుతూ నేను పుట్టు క్రైస్తవుణ్ణి, ఎల్లప్పుడూ కూడా నేను దైవ మార్గం నడుస్తూ ఉన్నాను అనే గర్వించే విధముగా కాకుండా దానికి తగిన విధముగా మనం పనులు చేయాలి. ఎందుకంటే ప్రభైన దేవాదేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. మతాయి సువార్త మూడు పదిలో వృక్షములను వేర్లతో సహా నరికివేయుటకు గొడ్డలి సిద్ధముగా ఉన్నది కనుక మంచి పండ్లనియ్యని ప్రతి వృక్షము నరకబడి అగ్నిలో పారవేయబడును అంటున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క జీవితము సహితం అలాగే ఉంటుంది. మంచి జీవితాన్ని జీవిస్తే దేవుని యొక్క వనములో మంచి వృక్షముగా ఉంటాం. లేకపోతే నరికి పారవేయబడి అగ్నిలో దహించే విధముగా మన యొక్క జీవితాలు ఉంటాయని గుర్తు చేస్తున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యాల ద్వారా ప్రభైన దేవాదేవుడు మనకు గుర్తు చేసే ఆ యొక్క సందేశం ఏమిటంటే, నేను ఇచ్చే జ్ఞానస్నానము నీటితో ఉంటుంది, కానీ నా తర్వాత వచ్చే వారి యొక్క జ్ఞానస్నానము పవిత్రాత్మతో అగ్నితో ఉంటుందని గుర్తు చేస్తున్నాడు. అతడు తనకంటే గొప్పవాడు, శక్తివంతుడని, తన పాదరక్షకును మోయుటకు యోగ్యుడిని కాదని ఆ యొక్క బాప్తీస్ యోహాను గారు గుర్తు చేస్తూ చివరికి అతను చెప్పే మాట మత్తయి సువార్త మూడు పన్నెండులో తూర్పారబట్టుటకు ఆయన చేతి యందు చేట సిద్ధముగా ఉన్నది. ఆయన తన గోధుమ ధాన్యమును తూర్పారబట్టి గింజలను గిడ్డంగులలో భద్రపరిచి పొట్టును ఆరిన అగ్నిలో వేసి కాల్చివేయును అని. అంటే మనము దేవుని యొక్క రాజ్యములో మరి నాణ్యమైన గింజలుగా ఉన్నామా, లేక దేనికి పనికిరాని తాలు గింజలుగా ఉన్నామా హృదయ పరిశీలన చేసుకోవాలి. నాణ్యమైన గింజలు అన్ని విధాలుగా ఉపయోగపడతాయి. తాలు గింజలు ఆ యొక్క మంటలో వేసి కాల్చివేయడానికే మాత్రమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల, ప్రభైన దేవాడు శాంతికరుడైన రాజుగా వచ్చి తన యొక్క రాజ్యములో భాగస్థులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి తన యొక్క రాజ్యములో అటువంటి గొప్ప స్థానాన్ని పొందుకోవడానికి నీవు నేను కూడా సిద్ధంగా ఉన్నామా లేదా హృదయ పరిశీలన చేసుకుంటూ గడిచిన కాలమంతా చేసిన తప్పిదాలను జ్ఞప్తిపరచుకొని వాటన్నిటికీ ప్రాయశ్చిత్తపడుతూ హృదయ పరివర్తన చెంది ఇకనైనా మంచి జీవితం, శాంతిమైన జీవితం, దేవునికి ప్రియమైన జీవితం జీవించే గొప్ప భాగ్యం కోసం భగవంతుని వేడుకుందాం. ఇకనైనా మన యొక్క పాత జీవితాన్ని విడనాడి కొత్త జీవితాన్ని జీవించడానికి ప్రయత్నాలు చేద్దాం. తల్లి మరియమ్మ గారు, జోసెఫ్ గారి వలె ఆ యొక్క దైవరాజ్యంలో నడవడానికి మన యొక్క ప్రయాణాన్ని కొనసాగిద్దాం. మనం వెలిగించే ఈ యొక్క క్రొవ్వొత్తి మన యొక్క జీవితంలో శాంతి సమాధానాన్ని ఎల్లప్పుడూ దయచేయమని త్రిత్వాయిక సర్వేశ్వరిని మనస్ఫూర్తిగా వేడుకుందాం. ప్రభైన దేవాదేవుడు ఈ వాక్యాన్ని ఆశీర్వదిస్తూ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని వారందరి కుటుంబాలని దయతో దీవించి తనకు కృపకు పాత్రులై విధముగా తన యొక్క జీవిత విధానంలో మనందరిని కూడా ఎల్లప్పుడూ జ్ఞప్తిపరుచుకొని తన రాబోయే రాకడలో మనందరం కూడా భాగస్థులై గొప్ప వరభాగ్యం దయచేయమని భగవంతుని వేడుకుందాం. ప్రభువు మీతో నుందురుగాక, మీ ఆత్మతోనూ ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్ర ఆత్మదేవుడు మనందరినీ ఎల్లకాలము ఆశీర్వదించి నడిపించుదురుగాక. ఆమేన్.